మీకు తెలుసా రంగులు మారే శివలింగం ఉంటుందని? మరోపక్క స్వరంగ మార్గంలోంచి మాత్రమే దర్శించుకునే క్షేత్రపాలకుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడే కొలువు తీరారని. ఇది ఇళ్ళపల్లి గ్రామంలో నూట ఎనిమిది స్తంభాల గుడి. ఇక్కడ నూట ఎనిమిది స్తంభాలు నిర్మించి ప్రతి స్తంభంపై వెయ్యిన్ని నూట ఎనిమిది శివలింగాల్ని చెక్కించారు. ప్రతి స్తంభం కింద ఒక్కొక్క శివలింగాన్ని ఏర్పాటు చేశారు. మొదటగా వినాయకుడు, ఆ తర్వాత శివయ్య, తర్వాత అన్నపూర్ణాదేవి ఇక్కడ కొలువు తీరు ఉన్నారు. మేము ఆ శివయ్యని దర్శించుకున్నప్పుడు ఆయన బంగారు వర్ణంలో దర్శనమిచ్చారు. అసలు రూపం వెండి రూపంలో ఉంటుందంట. అభిషేకం చేసేటప్పుడు ఐదు నిమిషాల్లో మళ్ళీ బంగారు వర్ణంగా మారిపోతుంది. ఇక్కడ ఒక ఆమె శివాలయం గురించి చెప్తున్నారు, విందాం రండి.
మెర్క్యూరీ శివలింగం. ఇక్కడ మొత్తం నూట ఎనిమిది స్తంభాల్లో మీరు ఒక గ్లాస్ నీరు పోసిన నీరంతా కూడా మెయిన్ లింగానికి అభిషేకం జరుగుతుంది.
Two side madam.
ఇక్కడ ఉన్న ప్రత్యేకత స్వామివారు బంగారు వర్ణంగా మారడం. స్వామివారు ఆ బంగారు వర్ణంగా వచ్చిన పొర అది ఉదయం ఏడున్నరకి అభిషేకం చేస్తారన్నమాట. అభిషేకం చేసినప్పుడు మాత్రమే ఆ బంగారం విడిచి వెండి రూపం కనపడుతుంది. పూర్తిగా వెండి రూపం కనపడి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ బంగారం అయిపోతారు స్వామి. అప్పుడు నిజరూప దర్శన ఏడున్నరకు చేస్తారు. మిగతా ఏ టైంలో వచ్చినా సరే వచ్చిన పొరతోనే దర్శనం అవుతారు.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
యో రుద్రో అగ్నవ్యో అప్సు.